కార్మికుల పోరాటానికి నిదర్శనం మేడే. బుచ్చిలో ఘనంగా మేడే వేడుకలు. ఎంతో మంది కార్మికులు పోరాడి రక్తం చిందిస్తే వారి జ్ఞాపకార్థంగా మేడే వేడుకలు జరుపుకుంటున్నామని సిపిఎం జిల్లా నాయకులు జొన్నలగడ్డ అంకమ్మరాజు అన్నారు. గురువారం మేడే సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో సిపిఎం ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ఆర్టీసీ బస్టాండ్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కార్మికులు తమ హక్కుల కోసం రక్తం చిందించి పోరాడి సాధించిన రోజు మేడే అని, కార్మికులకు నష్టం కలిగించే నాలుగు లేబర్ల కోడ్లను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా అమలు చేయలేదని తెలిపారు. గత ప్రభుత్వం కూడా సగం హామీలను అమలు చేసిందని, అందుకే ఆ ప్రభుత్వాన్ని ప్రజలు సాగనంపారని గుర్తు చేశారు. నేడు రైతులకు కనీసం మద్దతు ధర ఇవ్వకుండా ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు గండవరపు శ్రీనివాసులు, చల్లకొలుసు మల్లికార్జున, పోతైటి మల్లికార్జున, గరికపాటి సురేష్, పోతంశెట్టి శ్రీనివాసులు, విస్సా మను, విస్సా మునుస్వామి తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవం మేడేని ఈరోజు మనం బుచ్చిరెడ్డిపాలెంలో ఘనంగా నిర్వహించాం. ఉదయం అన్ని ప్రాంతాల్లో జెండాలు ఎగరేయడం జరిగింది. ఇప్పుడు సాయంకాలం ఆర్టీసీ బస్టాండ్ నుంచి ఇక్కడ తహసీల్దార్ కార్యాలయం వరకు ప్రదర్శన చేశాము. కేంద్ర ప్రభుత్వం కార్మికులు ఎన్నో ఏళ్లు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు నాలుగు కోడ్లు తీసుకొచ్చారు. ఈ లేబర్ కోడ్ల వల్ల కార్మిక రంగానికి తీవ్ర నష్టం జరుగుతుంది. ఈ నాలుగు కోడ్లను రద్దు చేసేంత వరకు కార్మికులందరూ ఐక్యంగా పోరాడి సాధించుకోవాలి. మళ్ళా రా గతంలో లాగా పన్నెండు గంటల పని విధానం, పద్దెనిమిది గంటల పని విధానం వచ్చే ప్రమాదం ఉంది. అందువల్ల కామ్రేడ్స్ కామ్రేడ్స్ మీరందరూ కూడా ఈ కార్మికులకు మద్దతు ఇచ్చి కోడ్లను రద్దు చేసేందుకు సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మనం బుచ్చిరెడ్డిపాలెం మండలంలో జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఉద్దేశించి ప్రజలందరూ పాల్గొన్నారు. వారికి, మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. బుచ్చిరెడ్డిపాలెం మండల కమిటీ వైపు నుంచి ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక రకమైన అరాచక పాలన సాగుతుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం అనేక వాగ్దానాలు చేసి కొద్దో గొప్ప నెరవేర్చి పక్కకు పోయింది. వాళ్ళన్నీ కూడా ఆపిని మేము పూర్తి చేస్తామని తెలుగుదేశం పార్టీ ముందుకొచ్చింది. తెలుగుదేశం పార్టీ వచ్చిన ఈరోజు వాళ్ళు పెట్టినటువంటి ఆరు పథకాల్లో ఒక్క పథకం తప్ప ఐదు పథకాలు అమలు జరపలేదు. ఈ ఐదు పథకాలు అమలు జరపకపోతే పేద మధ్యతరగతి వాళ్ళలో వ్యతిరేకత వస్తుందని ఈ ప్రభుత్వానికి మేము ఖచ్చితంగా గుర్తు చేస్తున్నాము. ఎందుకంటే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంకి ఏ రకమైతే సాగనంపారు. ఆ పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వం కూడా తెచ్చుకోకుండా ఉండాలంటే చెప్పిన వాగ్దానాలు ఖచ్చితంగా అమలు జరపాలి. అదేవిధంగా ఈ దేశంలో మోడీ ప్రభుత్వం కూడా అనేక రకమైన వాగ్దానాలు చేసింది. వాగ్దానాలన్నీ కూడా నెరవేరడం లేదు. పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ వీళ్ళిద్దరూ కూడా నడిపేటటువంటి కూటమి ప్రభుత్వం కేవలం మోడీ అడుగుజాడల్లో మోడీ నోటి మాటలో ఉందా కానీ వీళ్ళ సొంత ఆలోచన సొంత గొంతు కోల్పోయారు. ఇది ప్రజలందరూ గమనించే మాట. కాబట్టి ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం పేద మధ్యతరగతి వర్గాలకు చేసిన వాగ్దానాలు వెంటనే నెరవేర్చాలని సిపిఎం పార్టీగా ఈ మేడే రోజు మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే మనం బుచ్చిరెడ్డిపాలెంలో జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ నెల్లూరు జిల్లా కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, చికాగో నగరంలో అమెరికా దేశంలో పని గంటల కోసం ప్రారంభమైనటువంటి కార్మికుల దీక్ష సమ్మె అది హింసాకాండగా మారి వందలాది మంది అక్కడ ఆ ఉద్యమంలో అసువులు కోల్పోయారు. అప్పటి నుంచి ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా, కార్మికులు, ఉద్యోగులు, పేదలు, రైతులు అందరూ ఈ మేడే దినాన్ని పురస్కరించుకొని ప్రపంచంలో అనేక దేశాల్లో ఈరోజు ఈ మేడే ఉత్సవం జరుగుతూ ఉంది. ఆ రోజున ఏర్పడినటువంటి ఎర్ర జెండా ప్రపంచంలో ఉన్నటువంటి చైనా, వియత్నాం, క్యూబా లాంటి దేశాల్లో దోపిడీ రాజ్యాల్ని కూల్చి అక్కడ ప్రజా అనుకూలమైనటువంటి సోషలిస్ట్ రాజ్యాన్ని స్థాపించుకొని ఆ విధంగా ఈరోజు ప్రపంచంలో ప్రజలు అత్యధికమైనటువంటి జనాభా కలిగినటువంటి దేశాల్లో ఈరోజు జనం ఈరోజు సోషలిస్టు జెండా కింద కమ్యూనిస్ట్ పార్టీ పరిపాలనలో ఉన్నటువంటి పరిస్థితి ప్రపంచానికి అంతటి కూడా తెలుసు. అదేవిధంగా ఈరోజు మన భారతదేశంలో కూడా మనం ఆ విధమైనటువంటి పరిపాలన కోసం పోరాడి ఉద్యమం కొనసాగించి అదే విధమైనటువంటి రాజ్యాన్ని స్థాపించుకోవడం కోసం వివిధ పద్ధతుల్లో మనం మన ఎర్రజెండా నీడలో ప్రజానీకం అందరూ కూడా పోరాటాలు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మీకు అందరికీ కూడా తెలుసు. దేశంలో ఈరోజు మన ముఖ్యంగా మత రాజ్యం, మతతత్వ శక్తులు ఈ భారతదేశాన్ని పరిపాలిస్తున్నారు. భారతదేశాన్ని పరిపాలించేటువంటి ఈ పరిపాలనా కాలంలో పరిపాలనలో ప్రజలు అత్యధికమైనటువంటి జనాభా అంతా కూడా పేదరికం, అదేవిధంగా నిరుద్యోగం, అధిక ధరలు, అనేక విధాలైనటువంటి వీధి బాధలతోటి ఈరోజు దేశంలో బ్రతుకుతున్నటువంటి పరిస్థితి మనకు కూడా తెలుసు. ఈరోజు మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం పేద ప్రజలు వాళ్ళ యొక్క అవసరాలు, వారికి వాళ్ళకు ఉన్నటువంటి ఇతర ఇబ్బందులన్నింటినీ కూడా అనుసరించి పరిపాలన కాకుండా కేవలం అదానీ, అంబానీ లాంటి పదహారు లక్షల కోట్ల రూపాయలకు పైబడినటువంటి కొన్ని కుటుంబాల యొక్క పరిపాలన మాత్రమే కొనసాగు వాళ్ళకు అనుకూలంగా మాత్రమే పరిపాలన కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు అనుకూలమైనటువంటి పరిపా పరిపాలన కొనసాగిస్తామని చెప్పి వాగ్దానం చేశారు. కానీ వారు చేసినటువంటి వాగ్దానాల్లో ఈ రోజున ఎంతవరకు నెరవేర్చారనేటువంటిది ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఇటువంటి పరిపా పరిస్థితుల్లో ఆఖరికి వ్యవసాయ కార్మికులుగా ఉన్నటువంటి వాళ్లకు కనీసం ఈరోజు ఉపాధి హామీ చట్టాన్ని కూడా సరిగా అమలు చేయకుండా, సరైనటువంటి నిధులను కేటాయించకుండా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధంగా వ్యవసాయ కార్మికులకి పని కల్పించలేనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అదేవిధంగా రైతులకు మద్దతు ధర లేదు. ఈరోజు రైతులు పండించినటువంటి పంటను తెగనమ్ముకోవాల్సినటువంటి పరిస్థితులు కల్పిస్తున్నటువంటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ప్రజా వ్యతిరేక విధానాల్ని ఈరోజు అందరూ ఎండగడుతూ ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకంగా భారతదేశం మొత్తం మీద కూడా ఈ మేడే ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందుకని ఈ మేడే సందేశంలో రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, మతతత్వ శక్తులకు వ్యతిరేకంగా పోరాడాలనేటువంటి సందేశాన్ని ఈ సందర్భంగా మీకు మేము తెలియజేస్తున్నాం. అందరూ పాల్గొన్నందుకు.